హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇంట్లో రెడీగా బ్రెడ్ కానీ లేకపోతే రస్క్ కానీ ఉంటే ఇలా డిజర్ట్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ అండి. ప్రతి ఒక్కరూ ఈజీగా ట్రై చేసుకోవచ్చు. నైట్ కానీ పిల్లలకి భోజనం తర్వాత, డిన్నర్ తర్వాత చాలామంది స్వీట్ తినే అలవాటు ఉంటుంది. మావారిలాగా పండు కానీ స్వీట్ కానీ అడుగుతారు. అలాంటప్పుడు ఇలాగిస్తే చాలా బాగా డెలీషియస్గా ఉంటుందండి. నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు చాలా టేస్ట్తో ఈ breaddesert అయితే చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. రండి వీడియోలోకి. నేను ఒక 4 ముక్కలు బ్రెడ్ ముక్కలు తీసుకున్నా. అలాగే డ్రై ఫ్రూట్స్ నా దగ్గర ఉన్నవి జీడిపప్పు, బాదాం, హెరిటేజ్ 90 డేస్ ఉన్న పాలు తీసుకున్న, చిక్కగా ఉంటాయని కస్టర్డ్ వెనీలా ఫ్లేవర్, అలాగే మిల్క్ మిస్టీ వాళ్ళది కండెన్సర్ మిల్క్ తీసుకున్నా. ఇప్పుడు ఒక గ్లాసు తీసుకున్నాను. పాలు తీసి బాయిల్ అయిన తర్వాత చిన్న చిప్పగిన్నెతో షుగర్ వేశాను. ఎందుకంటే కండెన్సర్ మిల్క్ కూడా వేస్తాను కాబట్టి ఇక్కడ షుగర్ కొంచెం తక్కువే చేసుకున్నాను. అయినా కొంచెం స్వీట్గానే ఉంది అన్నారు మావారు. ఇప్పుడు కండెన్సర్ మిల్క్ ఒక 4 స్పూన్స్ అయితే తీసుకున్నానండి. ఇది తీసుకొని ఈ పాలల్లో, మరిగిన పాలల్లో చక్కెర వేశాను కదా, వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా కలవాలి. ఆ కండెన్సర్ మిల్క్ బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి నేను ఒక 3 స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకొని గోరువెచ్చని పాలతో దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. వెనీలా ఫ్లేవర్ అయితే తీసుకున్నానండి. దీన్ని ఉండలు లేకుండా ఎక్కడ చక్కగా మిక్స్ అయ్యేటట్టు పాలతో మొత్తం పాలు పోసాను. ఒక పావు అంతే కదా పాలు తీసుకున్నాను, గోరువెచ్చగా ఉన్నాయి. వాటితో ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు మనకి స్టవ్ మీద పాలు మరుగుతున్నాయి కదా, కండెన్సర్ మిల్క్ పాలు వేసి కొంచెం షుగర్ వేసాను, ఒక చిన్న కప్పు. ఆ పాలల్లో ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని అయితే మనం కలుపుకోవాలి. కలుపుకొని మనకి ఎంత చిక్కదనం కావాలి చూసుకొని అంతదాకా తిప్పుకుంటూ ఉంటే ఉండలు కట్టకుండా మాడిపోకుండా చూసుకోవాలండి. అందుకే నేను ఇది నాన్ స్టిక్ తీసుకున్నా. మాడిపోతే దాని టేస్టే మారిపోతుంది. అందుకు ఇది కలుపుకుంటూ దగ్గరగా మనకి వచ్చేటట్టు చూసుకొని స్టవ్ స్విచ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. అందుకంటే కొంచెం మనకి ఈ వేడి తగ్గుతుంది కదా, అందుకు. ఇప్పుడు దగ్గరగా చేసుకుంటూ చక్కగా మనకి ఒక సిరప్ అయితే రెడీ అయిపోతుంది. ఈ సిరప్ని మనం రెడీ చేసుకున్న సిరప్ని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని నేనేం చేశానంటే బ్రెడ్ ఉందండి ఇంట్లో. బ్రెడ్ లేని వాళ్ళు రస్కులు ఉంటే రస్కు కూడా పెట్టుకోవచ్చు. అది కూడా లేదు అంటే చక్కగా మేరీ బిస్కెట్లు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర బ్రెడ్ అవైలబిలిటీ ఉంది కాబట్టి 4 ముక్కలు తీసుకొని ఈ సైడ్ బ్రౌన్ కలర్లో ఉన్నవి తీసేయాలి. తీసేసి మధ్యలో ఉన్న వైట్ పార్ట్ ఒక్కటే 4 పీసెస్ కింద చేసాను అనమాట. అంటే ఎన్ని వచ్చాయి, 2 తీసుకుంటే పైన 4 కింద 4 8 కదా. అలాగ 4 ముక్కలకి 16 పీసులు వస్తాయి. ఈ బ్రౌన్దంతా పక్కన పెట్టి నేనేం చేస్తా అంటే ఫ్రిడ్జ్లో పెట్టి ఏదైనా పౌడర్ బ్రెడ్ పౌడర్ చేసుకొని దేనికైనా యూస్ చేసుకోవచ్చు కదా, బైండింగ్ కింద. అలాగా పక్కన పెట్టేసి ఇప్పుడు వీటిని ప్యాన్ మీద చక్కగా నెయ్యి వేసి, లేదు నూనె మీ ఇష్టం. నేను ఇది కొంచెం అది కొంచెం, మరీ పూర్తి నెయ్యితో చేస్తే నోరు అంటుకుంటుంది. అందుకు ఈ పెనం మీద చక్కగా నెయ్యి నూనె కలిపి వేసి ఈ ముక్కల్ని ఎర్రగా వేయించుకోవాలి. మూకుట్లో వేయించుకునే వాళ్ళు వేయించుకోండి ప్యాన్ ఉంటే. నేను ఇలాగా పెనం మీద వేయించి చక్కగా మంచి ఎరుపు డోలు రాగానే తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారా, చక్కగా ఒకటి ఒకటి పేర్చుకుంటే పిల్లలు తినడానికి, మాలాంటి పెద్దవాళ్ళకి అప్పటికప్పుడు షుగర్ డౌన్ అయిపోతుంది చూడండి. అలాంటి వాళ్ళు ఇది తిన్నారనుకోండి మళ్ళీ షుగర్ పై లెవెల్కే వెళ్ళిపోతుంది. ఎందుకంటే స్వీట్ ఉంటుందండి, తప్పదు. కానీ ఇలాంటివి ఏమైనా తినాలి అని మనసు ఉన్నప్పుడు ఇంకొక ఫుడ్ తగ్గించుకోవాలి. ఇది ఒక్కటే తినండి నైట్, ఇంకే ఫుడ్ తినకుండా. మేము అలాగే చేస్తాం. స్వీట్ తినాలి అనుకున్నప్పుడు అదర్ ఫుడ్ మానేస్తాం, తప్పదు. స్వీట్ తినాలి అనిపిస్తుంది, అలాంటప్పుడు ఏం చేస్తాం, పెద్దవాళ్ళం కదా, నోటి జిహ్వ ఉండుతుంది కదండి. ఇప్పుడు ఈ సిరప్ అంతటిని కూడా గోరువెచ్చగా అయ్యేదాకా బౌల్లోకి తీసి పక్కన పెట్టాను. దానికి ఇందాక మీకు చూపించా నా దగ్గర ఉన్న జీడిపప్పు, బాదం, ఇంకా పిస్తా ఉన్న టూటీ ఫ్రూటీలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని, గాజు బౌల్ కానీ మీ దగ్గర ట్రే ఉన్నా చక్కగా ఇవి రస్కుల్లాగే ఉన్నాయండి అచ్చు. అందుకే చెప్పా, బ్రెడ్ లేకపోతే రస్కులు టీలో పుంజుకునే రస్కులైనా అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా అరేంజ్ చేసుకొని పైన ఒక లేయర్ పోసుకోవాలి. అలాగే మళ్ళీ రెండోసారి అయితే పైన ఇంకొక లేయర్ వేసి పైన ఈ మనం తయారు చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, భలే భలేగా ఉందండి. ఆహా, ఏమి రుచి అండి. చల్లగా ఫ్రీజర్లో పెట్టుకు తిన్నాం అనుకోండి. నేను ఒక 10-15 నిమిషాలు ఫ్రీజర్లో పెట్టా, ఎందుకంటే ఆ చల్ల చల్లగా తింటూ ఉంటే భలే ఉంది. నాకు మా వారికి రాత్రి అయ్యేసరికి నోరు కొంచెం జిగ్జిగులాడుతూ ఉంటుంది. కానీ ఈ మధ్య ఏంటంటే ఇద్దరమే ఉంటున్నాం కాబట్టి తింటలేదండి, ఎందుకు ఉన్నమాట అబద్ధం. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, తినండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇలాగ కప్పుల్లో పెట్టి సర్వ్ చేస్తే ఎవరు తినరు? ఉంటానండి, మీ పార్థ.